హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ సూపర్ సూపర్ క్రిస్పీ క్రంచీగా బెండకాయ ఫ్రై. హోటల్స్లోను క్యాటరింగ్ స్టైల్స్లోను మన పెళ్ళిళ్ళలోనూ ఇలా పెడతారు కదా, ఆ రెసిపీ చాలా ఇంట్రెస్ట్గా తింటాము, అంతే టేస్ట్గా ఉంటుంది కదా. అది ఇంకొంచెం క్రిస్పీగా మనం ఇంట్లో ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి కొత్తగా చూస్తుంటే మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు ముందుగా బెండకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇది మనకి షేప్ అనేది మన ఇష్టం అండి. నేను ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకున్నాను. ఇలా క్రాస్గా ఉందనుకోండి బాగుంటుంది చూడటానికి కూడా అని. ఇప్పుడు నేనైతే అర కేజీ బెండకాయలను ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే మామూలుగా కూడా స్ట్రైట్గా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. బెండకాయ అంతా కూడా ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఒక హాఫ్ గిన్నె శనగపిండి, సగం గిన్నె శనగపిండి, ఎంతైతే శనగపిండి క్వాంటిటీ తీసుకున్నామో అంతే బియ్యపిండి, బియ్యపిండిలో సగము కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూను యాడ్ చేసుకోవాలి. అట్లానే మీ టేస్ట్కి తగినట్టుగా రుచికి సరిపడా కారం, నేను ఇక్కడ ఒక 1.5 స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. అలాగే జస్ట్ పావు స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. అన్నీ సమంగా ఈవెన్గా స్ప్రెడ్ అయిన తర్వాత బెండకాయ ముక్కలను ఫస్ట్ అన్నీ కూడా వేయకుండా సగం వరకే వేసేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఒకసారి వేసామనుకోండి ముక్కలన్నీ అంటుకుపోతుంది. అందుకని ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి కాబట్టి జస్ట్ నేను సగం వేసుకొని ఇలా ఫ్రై కలిపేసుకొని పక్కకు తీసుకున్నాను. మిగిలిన ముక్కలను కూడా వేసేసి బాగా కలిపేశాక రెండు కలిపి ఈవెన్గా సమానంగా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. మీరు తక్కువ తీసుకున్నారనుకోండి ఒకసారి కలిపేసుకోవచ్చు, లేదా ముక్కల్లో ఈ పొడి మొత్తం అయినా సరే వేస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చేసుకున్నానండి. ఇప్పుడు రెండోసారి తీసుకున్నవి కూడా వేసేసుకొని మొత్తం అన్నీ ఒకసారి ఈవెన్గా కలిపేసుకోవాలి. చూసారా, పొడి అంతా కూడా చక్కగా సరిపోయింది. ఈ విధంగా పిండంతా కూడా బెండకాయ ముక్కలకి బాగా పట్టించేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ ఒక 2 స్పూన్ల వరకు వాటర్, కేవలం 2 స్పూన్లు ఉంటే చాలండి, జస్ట్ చిలకరించినట్టు వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఒక్కసారి ముక్కలన్నీ కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా కడాయిలో ఆయిల్ తీసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 3 పచ్చిమిర్చిని సన్నగా చీల్చి కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఫ్రైలో మనం వేసుకుంటే బాగుంటాయి. అయితే విడిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కాస్తంత కరివేపాకు కూడా వేసేసి రోస్ట్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. కరివేపాకు అంతా కూడా వేగింది కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని ఇందులో పల్లీలు ఇప్పుడు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ నూనె బాగా వేగిన దాంట్లో ఫ్రై చేసుకుంటున్నాం కదా, పల్లి లోపల వరకు ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అట్లానే ఒకప్పుడు జీడిపప్పు మన ఇష్టం అండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు పలుకులను కూడా వేసుకున్నాను. జీడిపప్పు కూడా బాగా గోల్డెన్ కలర్ క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి.
చూసారు కదా, ఇలా పల్లీలు కరివేపాకు ఇవన్నీ కూడా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. వీటితో ఏం చేయాలో చెప్తాను లాస్ట్లో. ఇప్పుడు అదే ఆయిల్లో కాస్తంత ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా పౌడర్ పట్టించి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇది వెడల్పు కడాయిలో వేసుకున్న సరిపోతుంది. ఇట్లా లేదంటే కాస్తంత ఆయిల్ పరంగా ఇలా ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. ఇట్లా అయితే ఫ్రీగా వేగుతాయని నేను ఇలా వేసుకున్నాను. అయితే ఆయిల్కి సరిపడినందే ముక్కలు వేసుకోవాలి. ఇట్లా వేసిన వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద అలా ఉంచేసామనుకోండి, లోపల వరకు ఫ్రై అవుతాయి. జిగురు అనేది లేకుండా ముక్కకు ముక్క అంటుకోకుండా చాలా బాగా వస్తాయండి. ఇలా వేస్తుంటే పక్కన పిల్లలు పెద్దలు ఉంటే వయసుతో సంబంధం లేదండి. ఇలా వేసి మనం వాయి తీసి పక్కన వేస్తే మళ్ళీ వాయి అయ్యేటప్పటికి ఇవి ఖాళీ చేయకపోతే నన్ను అడగండి, అంత టేస్టీగా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ పప్పుచారు, రసము అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. లేదంటే మనం ఉత్తినోటితోనే తినేస్తాము, రైస్ వరకు కూడా ఉంచరు, అంత బాగుంటాయి. ఇలా గోల్డెన్ కలర్ క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు రిమైనింగ్ కూడా అట్లా వేసేసుకోవాలి. మనం వేసిన వెంటనే కలిపేసామనుకోండి, ముక్కలు ఒకదానికొకటి అంటుకుపోతాయి. అవి కాస్తంత విడివిడిగానే ఇలా వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఆ నురగంతా పోయి కాస్తంత ఫ్రై చేసి గోల్డెన్ కలర్ తేలుతుంది అన్నప్పుడే టర్న్ చేసుకోవాలి. ముక్క లోపల వరకు వేగడం కోసమే నేను కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఎక్కువ టైం కూడా పట్టదండి. బెండకాయ ఫ్రై కంటే కూడా ఈ ఫ్రై చాలా సింపుల్ అండ్ చాలా తక్కువ టైంలో అయిపోయింది నాకు. మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి friends. Please subscribe my channel. కొత్తగా చూస్తున్నట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్లో వస్తాయి. బెండకాయ అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇట్లా మనం బెండకాయలు తీసుకున్నవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. మిగిలిన ముక్కల్ని కూడా వేసేసుకొని ఇట్లానే సేమ్ ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, బెండకాయ ఫ్రై అనేది క్రిస్పీగా పల్లెల్లో ఎలా చేస్తారో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వాళ్ళు పెద్ద కడాయి వేసేసి చేసేస్తారు కదా, చాలా సింపుల్గా ఒకసారి వేపేస్తారు. ఎంతైనా సరే హ్యాపీగా తినేసేయచ్చు, అంత బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈసారి బెండకాయ తెచ్చుకున్నప్పుడు ట్రై చేయాల్సిన రెసిపీ. ఇప్పుడు ఫ్రై అయిపోయిన ఈ బెండకాయ మిశ్రమంలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా టాస్ చేసుకున్నాం అనుకోండి, అన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. చూసారు కదండి రెసిపీ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఇలా కలిపేసుకోవచ్చు, లేదా రసము, సాంబారు ఏదైనా సరే కాంబినేషన్ అనేది సూపర్ ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసేయండి.